సో మనమైతే ఉన్నాము గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్లో షాప్ నెంబర్ 9 ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. సో ఈ రోజు డిస్ప్లే అనమాట. సో చూస్తున్నారు కదా, అన్నీ కూడా జార్జెట్లో హెవీ పేస్టల్ కలర్స్తో శారీస్ అనమాట. అసలు లోపలికి వెళ్ళి అడుగుదాము, వరుసగా కట్ శారీసే వస్తున్నాయి, ఏంటి విషయం అని చెప్పేసి మన వాళ్ళని అడుగుదాము. హాయ్ అండి,
హాయ్ మేడం.
మిమ్మల్ని గట్టిగా పలకరిద్దామని వచ్చాము.
Hi madam.
ఎన్ని రోజులైంది మనం ఫుల్ శారీస్ చేయక? వరుసగా కట్ శారీసే చేస్తే అసలు ఏమనుకుంటారు మన సబ్స్క్రైబర్స్?
ఏంది మొత్తం బాగా కట్ శారీస్ అమ్ముకున్నాడు. ఆ వీడియోస్ పెట్టాము, పెద్దనని ఇలా పక్కకు తోసేసాడు. మనల్ని కస్టమర్స్ ఊరుకుంటారా? అడుగుతానే ఉంటారు, పట్టు శారీస్ కావాలి, కార్తీక మాసము అదిగా క్రిస్మస్ వస్తుంది, తక్కువలో పట్టు శారీస్ కావాలంటారు.
అస్సలు ఫుల్ శారీస్ అని గోడ.
ఎక్కడికి రావాలి ఇంకా?
పట్టు శారీస్ స్పెషల్ ఆఫర్ కలెక్షన్ తీసుకొచ్చేసాం.
అభయాంజనేయ పెద్దన్న దగ్గరికి రావాలి.
స్పెషల్ కలెక్షన్ పట్టు శారీస్ వచ్చేసినాయండి.
ఓకే,
హ్యాపీగా ఈ రోజు ఫుల్ శారీస్ వీడియోతో వచ్చేస్తాం.
నువ్వు కాదు, నీ టైమింగ్ కాదు సార్ ఇప్పుడు, నీ టైమింగ్ కాదు, ఆయన టైమింగ్ ఇప్పుడు.
ఇప్పుడు ఆయన టైమింగ్, ఆయన టైమింగ్.
ఇదిగోండి, అందుకని కట్ శారీస్ అన్నయ్య చేశాడు కాబట్టి ఇప్పుడు దాకా దానికోసం ఫుల్ శారీ సెక్షన్ నేను చేస్తున్నాను మీ అందరి కోసం డిఫరెంట్ గా ఛాన్స్ ప్రైజెస్ లో.
అవును,
ఇదిగోండి,
ఏ ప్రైస్ తెచ్చాడు Kranti?
అన్నా, ఏం price అన్నా?
different different models,
Special price,
special price,
Special price,
chance price,
wow, price
chance ప్రైజ్లో.
chance price తో.
okay,
chance price. ఇగో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ 1 గ్రామ్స్.
నమ్మలేకపోతున్నాను.
అస్సలు గ్యాప్ లేదు. మొన్నటి వరకు మీ సెక్షన్ రఫ్ ఆడిచ్చారు, గ్యాప్ లేకుండా అసలు 2 అవర్స్కి ఒక వీడియో, 2 అవర్స్కి ఒక వీడియో రిలీజ్ చేయించారు మా చేత.
ఇప్పుడు అందుకనే ఫుల్ శారీస్ లో ఇప్పుడు ఫుల్ శారీస్ కూడా అలాగే రిలీజ్ అవుతాయి, డిఫరెంట్ మోడల్స్ ఇట్లా.
పైకి చేస్తావా?
ఏంటో బ్యాక్గ్రౌండ్ మాటలు జరుగుతున్నాయి.
ఇదిగోండి ఎన్ని
ఓకే, ఏ కట్ట
ఏ కట్ట చూపియాలి, ఏ చీర చూపియాలని
అదే నేను కట్ట
చూపించాలని
లేదు.
చూపిద్దామని నేను ఎత్తామని చెప్తున్నా క్రాంతికి.
ఇదిగో నేను చూపిద్దామని.
నువ్వు మీరు చూపిద్దామని.
ఇదిగోండి, ఇది పరిస్థితి
నేను చూపిద్దామని.
సో ఇది పరిస్థితి. మళ్ళీ వచ్చేసాము ఫుల్ శారీస్ తో బ్యాక్ అన్నమాట.
మేడం. మీరంతా ఉంది, మీ అంతా ఉంది, వాళ్ళే లేపారు కదా, నేను ధర్మవరం చూపిస్తున్నా.
ధర్మవరం చూపిస్తారు.
ఏయ్, మేము కూడా చూపిస్తాం ధర్మవరం.
మేము కూడా చూపిస్తాం వచ్చి చేసుకో
ఈ క్రాంతి మేము కూడా చూపిస్తాం. ఇదిగో
బాహుబలి ప్రీ రిలీజ్ అయినందుకు మీరు ఇంక దింపరు అనమాట అది.
మేడం. ఇదిగో
ఓకే ఓకే ఓకే,
కలెక్షన్ కూడా అలానే ఉంటుంది. ఈ రోజు స్పెషల్ ఆఫర్ లో ధర్మవరం పట్టుల్లో
కలెక్షన్ తో పాటు ప్రైస్ కూడా అలానే ఉంటుంది.
ప్రైస్ కూడా అలానే ఉంటుంది.
నేను ఈ కోట్లో పనిచేస్తున్నాను అయితే అనుకోకండి, ఎందుకంటే ఈ పెద్ద వీడియో అంటే మాకు కొంచెం జోషు హుషారు ఎక్కువ ఉండిద్ది అనమాట. సో మా అడ్రస్ ఎవరు చెప్పాలంటే మా ఆంటీ చెప్తారు.
ఆంటీ గారు చెబుతారు.
ఆంటీ గారి మాటలో వినేసేయండి అడ్రస్.
సో మేడం గారు అడ్రస్ మాత్రం మీ టర్మే.
వినేసేయండి అది మీదే.
గుంటూరు అండి, Abhaya Anjaneya cut pieces 9A.
Shop number 9A.
అవునండి,
Okay, ఇంతేనా మరి పట్టు సారీస్ అంటే బయట అంతా కూడా
షాప్ ఎక్కడ ఉంటుంది?
గుంటూరు,
ఏ
గుంటూరులో.
గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ అండి.
కాంప్లెక్స్ లో ఉంటుంది?
ఓకే, పెద్ద పెద్ద గొంతు వచ్చేసిందండి ఈసారి మీకు.
పండుగ ఆఫర్ మొదలయ్యిందండి.
ఓకే,
పట్టు చీరలతో స్పెషల్ పండగ ఆఫర్ మొదలయ్యింది.
తీస్తున్న వాళ్ళు పట్టు చీరలు.
మొదలయ్యింది.
సరి చూస్తే నీకు గుర్తుందా ఏం colour? Trendy colour.
Very very trendy brinjal colour అనమాట, చాలా బాగుంది.
అవును, నీట్ గా కుచ్చుళ్ళు
ఈ వీడియోకి చూడండి, స్టార్టింగ్ నేను చెప్తా, నేను చూపిస్తా, నాకన్నా ముందు మా సిస్టర్ చూపిస్తున్నానంటే ఐటమ్ ఎలా
అంత
ఐటమ్ బాగుంది
ఉంది.
బాగుంది.
నిజంగా, ఐటమ్ సూపర్ ఉంది. ఇంకా కార్తీక మాసం కానీ ఇంకా పండగలు ఇంకా మామూలుగా ఉండవు. లిటరల్లీ చెప్పాలంటే బాగుండదు.
పెళ్లిళ్ళ సీజన్ కి, పెళ్లి పెట్టుబడులకి, లో బడ్జెట్ మ్యారేజెస్ కి అయితే పెళ్లి కూతురుకు పెట్టుకోవడానికి
క్రిస్టమస్ కి అయితే కూడా తీసుకోవచ్చు.
Super.
కూడా హ్యాపీగా పెళ్లి కూతురు కూడా కట్టుకోవచ్చు లో బడ్జెట్ మ్యారేజెస్ కి.
అవును, చాలా బాగుంది. ఇది పళ్ళు అమ్మాయి, ఇది వచ్చరికి పళ్ళు.
Very nice.
ప్రైస్ అయితే ఇంకా చెప్పలేదు కాబట్టి తర్వాత చూద్దాము. ఇది బ్లౌజ్ అయితే వస్తుంది.
So blouse అనమాట.
ఇది బ్లౌజ్. ఇప్పుడు మనం కూర్చొని చూపించే కాన్సెప్ట్స్ అయితే లేవు, స్టిల్ కంటిన్యూగా
ఇది కూడా ఒక్కటి ఓపెన్ చేద్దాం, ఇది కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిద్దాం మేడం. ఇదిగోండి ధర్మవరం పట్టు.
వెరీ డార్క్ మనకి ధర్మవరం పట్టు సారీ.
ఇవన్నీ కూడా మనం స్పెషల్ ఆఫర్ అన్నాం కదా, ఒకటే ప్రైస్ అండి.
అవునండి.
సింగలా డబలా 100 10 మీ ఇష్టం, ప్రైస్ ఒకటే ఓన్లీ.
వేసేసేయండి.
ప్రైస్ అయితే ఒకటే ఉంటుంది. ఇది sari only green self colour combination వచ్చింది.
ఇందులో గ్రీన్ కూడా ఉంది.
ఇదంతా కూడా పళ్ళు.
ఓన్లీ శారీస్ కాచిన వేసిన తర్వాత రిప్లై ఇస్తాం ప్రైస్.
<laughs>
మామూలు ఆపుతున్నారు.
ప్రైస్ అయితే ఆపారు, అలా ఏం లేదు, వెంటనే చెప్పేస్తాడు పెద్దోడైతే మాత్రం.
<laughs> So beautiful pastel colour, golden yellow colour అనమాట.
బాగుంది, ఇది కూడా చాలా బాగుంది, ఎల్లో కలర్
సారీ.
ఇవన్నీ లైట్ కలర్స్ అయినా అసలు ఆ డిజైన్ చూడండి అసలు ఎంత రిచ్ లుక్ వచ్చింది.
అండ్ ఎక్స్ట్రీమ్ సెల్ఫ్ షాప్ అమ్మాయి చూడు, సెల్ఫ్ చూడు.
అవునవునవును, లైట్ లావెండర్ షేడ్.
అవును, సెల్ఫ్ లో అయితే ఉంది, చాలా బాగుంది.
ఒకటి చిన్న మిస్ప్రింట్ are weaving defect అనే బై చేసుకో, ఎందుకంటే మనం ఫస్ట్ నుంచి చెప్పే మాట అది. వస్తాయి అని కాదు, రావచ్చు రాకపోనవచ్చు.
ఇదిగో ఇక్కడ వేసిన కలర్ సేమ్ ఒకటే, బట్ డిజైన్ అనేది మారిపోతుంది చూడు ఇక్కడ.
డిజైన్ వాటి మీద బుట్టా డిజైన్,
సెల్ఫ్ డిజైన్ మారుతుంది.
అవును,
హార్ట్స్ వచ్చినాయి, పికాక్
ఇదిగోండి
కొంచెం క్లారిటీగా చూసుకోండి, క్లారిటీగా చూస్తే
వచ్చింది.
ప్రతి దానికి పళ్ళు ఉంది, బ్లౌజ్ కూడా ఉంది.
పర్చేస్ చేసుకోండి. బ్లౌజ్ వస్తుంది.
ఇది కూడా చూడు, లైట్ కనకాంబరం కలర్, అసలు ఎంత బాగుందో.
సో రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ కలర్స్ చాలా బాగున్నాయి, డీసెంట్ ఉంది.
సెమీ క్రిస్టమస్ కి అసలు చాలా బాగుంటాయి ఇలాంటి కలర్స్ అయితే మాత్రం. ఇంకా లైక్ చేస్తారు కదా, చాలా బాగా లైక్ చేస్తారు అసలు.
అవును,
సో చాలా బాగుంది.
beautiful yellow, beautiful green.
ఇదిగో డిజైన్ చూడండి.
Green and next ఇది వచ్చేసరికి
ఈ రోజు మేము
So one more మనకు వచ్చేసరికి
కనకాంబరం రెడ్.
మాట్లాడుతున్నామా కొట్టుకుంటున్నామా అన్నట్టుగానే ఉండిద్ది.
వెరీ నైస్ అండి, కాజు కలర్.
ఐటమ్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ప్రైస్ చెప్తారు ఎప్పటికన్నా టైం ఇస్తారు.
పర్పుల్స్ ఎన్ని కావాలన్నా ఉన్నాయి, అండ్ పేస్టల్ కలర్స్ ఎన్ని కావాలన్నా ఉన్నాయి.
ఏ కలర్ అయినా ఎన్ని కావాలన్నా ఉంటాయి, ఫుల్ క్వాంటిటీ.
లైట్ లావెండర్ ఉంది, డార్క్ లావెండర్ ఉందన్నమాట.
అవునవును, ఇదిగో ఇలాంటి టైప్ మోడల్స్ కూడా ఉన్నాయి ఆల్రెడీ.
ఎల్లోలు కూడా మీకు ఎన్ని కావాలన్నా ఉన్నాయి, పింకులు. ఇది బాగుంది, గోల్డ్
ఇవన్నీ కూడా full quantity madam,
అంటే ఇప్పుడు మనం ఓపెన్ చేసి
full quantity ఉంది.
unlimited stock present ఎక్కువ అవైలబిలిటీలోనే ఉంది, చాలా స్టాక్ ఉంది.
ఆ చీర చూపిరా, ఆ చీర చూపించు.
నావీ బ్లూ అండ్ మనకి పింక్.
అండ్ ఇది ఇక్కడ అన్నమాట. ప్రతి దానికి పళ్ళు అండ్ బ్లౌజ్ బాగుంది కదా, చాలా బాగుంటాయి.
పర్ఫెక్ట్ లెమన్. చాలా చాలా బాగుంది. కలర్స్ దొరకవు అసలు.
ప్రైస్ వచ్చేసి చాలా reasonable price,
Lux green, golden yellow, beautiful colours అండి. వెరీ వెరీ బ్యూటిఫుల్ కలర్స్ అనమాట. షాప్ నెంబర్ 9 మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. And Abhaya Anjaneya cut pieces, Vaishnavi.
Ready, 1 2 3.
Ready ready.
Price వచ్చేసరికి ఓన్లీ 399,
only 399.
కేవలం 399 రూపాయలు మాత్రమే అనమాట.
399 రూపాయలు.
సో విన్నారు కదా, <laughs> సో స్ట్రాంగ్ గా వినపడాలని.
అందరూ అనుకొని చెప్పామండి, మీకు గట్టిగా వినపడాలని గట్టిగా చెప్పామన్నమాట. ఎస్,
ఇదిగోండి,
So really nice, really nice అండి. అండ్ చాలా చాలా రీజనబుల్ ప్రైస్. విన్నారు కదా మా వాళ్ళు ఎంత గట్టిగా చెప్పారో మీకోసమని. జస్ట్ కేవలం 399 రూపాయలు మాత్రమే అనమాట.
ఏ డిజైన్ చూసావా?
చాలా బాగుంది రా అసలు.
ఇంకామా
చెక్స్ వచ్చినాయి.
భలే ఉంది, సూపర్ ఉంది అసలు.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
దీన్ని ఇంకా మీరు బొటిక్ అదే మనం కస్టమైజేషన్ చేయించుకోవడం చాలా బాగుంటుంది.
అవును,
షాప్ మీకు ఎక్కువ కస్టమైజేషన్ ఇష్టం అండి. ఇలాంటి శారీస్ తీసుకొని బాగా కస్టమైజేషన్ చేయిస్తా ఉంటది.
బాగుంటాయి లైట్ కలర్స్ లో కస్టమైజేషన్ లుక్,
ఏది గుచ్చుకోవడానికి ఏం లేదు, మొత్తం సాఫ్ట్నెస్ గా ఉంది, మొత్తం కూడా ఇది థ్రెడ్.
పట్టేనండి, మొత్తం థ్రెడ్డేనండి.
థ్రెడ్ వీవింగ్, అది కూడా మెత్తటి పట్టు వీవింగ్ అనమాట.
అంటే ఇది ఎందుకు మెన్షన్ చేస్తా అంటే ఇన్ని పట్టు చీరలు ఉన్నాయి గుచ్చుకుంటాయేమో అనుకుంటారు కదా కొంచెం.
సో గుచ్చుకోదు, అండ్ then మనకి లైట్ వెయిట్ అనమాట.
గుచ్చుకునేదేం కాదు, మెత్తగానే ఉంటుంది. ప్రతి డిజైన్ అర్థమయ్యేగానే చూపిస్తున్నాము. క్వాలిటీ అయితే హెవీగానే ఉంటాయి.
సో క్వాలిటీ అనేది మనకి అన్లిమిటెడ్ గా ఉందన్నమాట, అన్లిమిటెడ్ గా ఉంది, మిస్ చేసుకోవద్దండి. అండ్ ప్రైస్ వచ్చేసరికి 399 రూపాయలు.
ఇక్కడ చూసావా, ఈ ఫోల్డింగ్ పడుతుంది, ఇక్కడ నుంచి ఈ ఫోల్డింగ్ పడుతుంది చూడు.
అవునవును, పెద్ద ఫోల్డింగ్స్ ఇటువైపు పడుతున్నాయి.
అంటే
అండ్
ఇవి వచ్చేసరికి 1 గ్రామ్ పట్లు పడుతున్నాయి, అవి వచ్చేసరికి ధర్మవరము అలా పడుతున్నాయి.
ధర్మవరం పడుతున్నాయి, సాఫ్ట్ పట్టు స్టైల్ కూడా పడుతుంది, ధర్మవరం పడుతున్నాయి.
ధర్మవరము, సాఫ్టీ, టిష్యూ అన్ని కలిపి ఉన్నాయి అనమాట. బ్యూటిఫుల్ శారీస్,
ఈ ఎల్లో ఈ డిజైన్ లో పర్పుల్స్ అయితే ఎన్ని రిపీట్ అయినాయో ఎల్లో కూడా రిపీట్ అయింది చూసావా.
లిమిటెడ్ స్టాక్ కాదండి, అన్లిమిటెడే ఉంది.
కలర్స్ అనేవి రిపీట్ అవుతున్నాయి కానీ డిజైన్స్ అనేవి సేమ్ డిజైన్ అయితే
అండ్ ఇది కూడా, ఇదేం కలర్ ఇది?
ఇది మనకి వచ్చరికి పీచ్ పింక్.
రావట్లేదు, డిజైన్స్ అనేవి చేంజ్ అవుతూనే ఉన్నాయి.
పీచ్ పింక్ కలర్ ఇది కూడా ఉంది సేమ్.
అవునవును
ఇవి ఎన్ని డిజైన్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయి ఇందులో అయితే.
ఉన్నాయి. సో
ప్రైస్
అన్ని
ధర్మవరంలో కూడా భలే ఉన్నాయి కలర్స్.
ఏదైనా సరే 399.
కలర్స్ ఉన్నాయి, కానీ సింగిల్ కలర్ కి ఎన్ని కావాలన్నా దొరుకుతాయి, కానీ డిజైన్ మారిపోతుంది,
డిజైన్ చేంజ్ అయిపోతుంది.
నేను గోక్కుంటున్నా తీసావా?
అదే కలర్ అదే
సెల్ఫ్ డిజైన్
నేను
డిజైన్ డబల్ అయితే
మారిపోతుంది,
గోక్కుంటున్నా తీసావా?
దొరకపోవచ్చు.
So beautiful blue pink and lemon yellow.
ఏదో నా చేతికి ఈ కలరే వస్తుంది ఇంత ఎన్నిసార్లు తీసినా కూడా.
So నువ్వు అది బై చేసుకోమంటున్నారు.
అమ్మో ఇంక నా వల్ల కాదమ్మో,
నచ్చిన కలర్ వస్తుంది.
నచ్చిన కలర్ వస్తుంది నీకు, నీ దగ్గరికి రావాలనుకుంటుంది.
వద్దు, మన కస్టమర్ కి తీసుకుంటా చక్కగా.
ఓకే, బ్యూటిఫుల్ గ్రీన్, ఇది కూడా చాలా బాగుంది. Olive green and bottle green,
ఆ డిజైన్ చూడండి
ఇది కొంచెం బ్రాడ్ డిజైన్, ఇప్పుడు దాకా సన్న డిజైన్స్ వచ్చాయి కదా, ఇది some like dark and broad
కొంచెం డార్క్ కలర్ అన్నమాట.
బాగుంది.
design వచ్చింది. మొత్తం కూడా వీవింగ్.
ఇదిగోండి, వీటికి లైట్ గా మిస్ప్రింట్ కానీ వీవింగ్ డిఫెక్ట్ కానీ వస్తుందనే ప్రై చేసుకోండి. ఇదిగోండి పళ్ళు శారీ,
ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. దీంట్లో కలర్
ఎక్స్ట్రాడినరీగా ఉంది.
ఏ కలర్స్ చూసావా ఎట్లా ఉందో?
కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ
సో ఇది వచ్చరికి అరిటాకు పచ్చ, తులసి చేతిలో ఉన్నదేమో ఎమరాల్డ్ గ్రీను, రెండు డిఫరెంట్ కలర్స్. అసలు
ఒకటి దానికి ఒకటి ఏమి తగ్గేదే లేదన్నట్టుంది.
ఇది బటర్ఫ్లై, ఇది బటర్ఫ్లై, ఇది బటర్ఫ్లై, అది ఆకు వచ్చింది, ఇది బటర్ఫ్లై
బటర్ఫ్లైస్ వచ్చినాయి. చాలా బాగుంది.
ఇది లీఫీలోనే సేమ్
వచ్చింది.
లీఫీలో
అనదర్ కలర్,
అయితే ఇందులో కూడా కలర్స్ ఉంటాయి.
చాలా బాగుంది. బ్యూటిఫుల్ బటర్ఫ్లైలో ఎమరాల్డ్ గ్రీన్
బటర్ఫ్లై లో కలర్స్ ఉంటాయి. అండ్
డిజైన్.
అన్నమాట.
ఇవి కూడా అంతేగా.
same price
Okay okay.
399
only 399. ఒకటండి, ఈ రోజు మేము చూపించే ఏ చీరైనా సరే 399 రూపాయలు మాత్రమే.
Sari with blouse 399 రూపాయలు మాత్రమే.
మాత్రమే మాత్రమే మాత్రమే.
హోల్సేల్ వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. హ్యాపీగా వీడియో కాల్ చూసుకోండి, మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎన్ని కావాలన్నా సెలెక్ట్ చేసుకోవచ్చు. 10 కన్నా ఎక్కువ తీసుకునే వాళ్ళకి
క్వాలిటీ సపోర్ట్
ఫుల్
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది.
ఫుల్గా ఉంది, మామూలుగా లేదు ఇవాళ పంచులు.
మొన్నటిదాకా మామూలు
ఈరోజు క్రాంతి సపోర్టు, తులసి సపోర్టు వేరే లెవెల్ అనమాట.
మన ఎప్పుడూ ఉండిద్ది. క్రాంతి మాత్రం పంచులేసి నవ్వుతూనే ఉంటాడండి. ఆ పంచులు మామూలు పంచులు కాదండో. ఇంకా మేము ఇట్లా సైలెంట్ గా అతను లేకపోతే ఈ పాటి కొంచెం సిట్టింగ్ చేసి నవ్వుతా ఉంటాం. ఎప్పుడు ఆన్ డ్యూటీయే, not off duty.
So నవ్వడానికి లాఫింగ్ అనమాట.
ఇదిగోండి
అండ్ బ్యూటీ చూడండి, ఒకటే రెడ్ కాంబినేషన్ లో ఎన్ని ఉన్నాయో అన్ని డిజైన్స్ మారినాయి అనమాట. గ్రీన్ వెరీ నైస్, బార్డర్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
అసలు బార్డర్ చూడు,
జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 399 రూపీస్ ఓన్లీ అనమాట. కేవలం 399 రూపాయలు మాత్రమే. సో అందమైన colours,
designs colours ఒకసారి క్లారిటీగా చూసుకోండి. మీకు ఏది కావాలి ఎన్ని కావాలన్నా బై చేసుకోవచ్చు. సింగిల్ శారీ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
వీడియో కాల్ కూడా ప్రొవైడ్ ఉంది.
సింగిల్ శారీ కూడా సేమ్ ప్రైసే పడుతుంది. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది.
Super super super.
నువ్వు ఒకటి నేను ఒకటి చెప్తా, ఆగు పెడుతున్నావు బే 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 అని.
Green, red, pink. Pink ఇప్పుడు దాకా రాలా, రెడ్ వచ్చింది కానీ పింక్ రాలా. ఎమరాల్డ్ గ్రీన్, ఈ డార్క్ మహారాణి పింక్ రాలా ఇప్పుడు దాకా.
ఇదిగో ఇది ఇంకో పింక్ ఉంది చూడు,
నైస్. ఇది కనకాంబరం షేడు, పింక్ కలర్ మిక్సప్ వచ్చింది.
చూడు చూడు,
అండ్ గ్రీన్, ఓ డార్క్ కలర్స్ అన్ని కూడా
రాజు వచ్చినాడు
మొత్తం
డార్క్ కలర్స్ తో సూపర్.
పట్టు చీరలతో మన క్రాంతి.
ఏ ఇదే డిజైన్ లో
సేమ్ డిజైన్ కలర్
నీ గుండు పగిలిందే,
గ్రీన్ ఉంది, బాగుంది.
ఇదిగోండి, ఈ డిజైన్ చూడండి,
అబ్బా సూపర్ ఉంది,
క్రాంతి గుండు పగిలిందే.
క్లాస్ డిజైన్. ఇదంతా ఏంటంటే పట్టు చీరల్లో వస్తుంది, ఒరిజినల్ పట్టులో వచ్చే డిజైన్స్ ఇవన్నీ.
వెరీ నైస్. అవును చాలా బాగుంది ఈ డిజైన్.
సోమ ఇక్కడ నువ్వు ఒకటి గమనించావా? కలర్స్ ఒకటే, ఎన్ని డిజైన్లు కావాలన్నా ఉన్నాయి.
డిజైన్స్ అసలు.
ఇగో ఈ గ్రీన్ ఎన్ని ఓపెన్ చేసాము, ఆ పింక్ ఎన్ని ఓపెన్ చేసాము, రెడ్ ఎన్ని ఓపెన్ చేసాము, ఆ నెమలి పింఛం ఎన్ని ఓపెన్ చేసాము, ఇంకా వస్తూనే ఉన్నాయి.
అవును, రెడ్ రామా గ్రీన్ కూడా చాలా ఓపెన్ చేసాం, emerald green.
ఆకుల డిజైన్ అంట, హార్ట్ డిజైన్ అంట, ఫ్లవర్ డిజైన్ అంట.
Super super super.
ఏ డిజైన్ కావాలి
Peacocks వచ్చినాయి అసలు, చాలా బాగున్నాయి డిజైన్స్.
మీరు 3000 4000 ఒరిజినల్ పట్టు చీర తీసుకున్న ఉన్న డిజైన్స్ మనకి ఈ రేట్లోనే వస్తున్నాయి.
ఓకే, ఇది సెకండ్ పీస్ పింక్ లో.
ఇప్పుడు ఇదే డిజైన్ మీకు 30,000 40,000 ఆ రేంజ్ లో ఐటమ్ ఉంది.
ఈ డిజైన్ వేరు.
సేమ్ డిజైన్స్ మనకి తక్కువ రేట్లో కూడా వచ్చేసినాయి.
సో మర్చిపోయింటారు, ఈ ఐటమ్ ఉందని మర్చిపోకండి.
సేమ్ డిజైన్ అండి, క్వాలిటీ అది కాదు. ఆ 30,000 చీర వేరు, ఇది వేరు.
ఇప్పుడు దాకా చూసాంగా, ఈ ఐటమ్ ఉందని మర్చిపోకండి.
Super super border, contrast big border.
ఇవన్నీ కూడా 1 గ్రాము చాలా ఉన్నాయి పీసెస్ అయితే మాత్రం.
Just price 399 rupees only అనమాట. కేవలం 399 రూపాయలు ఓన్లీ. పర్ఫెక్ట్ లెమన్, చాలా బాగుంది. పీకాక్స్ తో రిపీట్ అయినాయి, డిజైన్స్
ఈ పేస్ట్రీ కలర్స్ కూడా చాలా రిపీట్ అయినాయి సౌమ్య. ఇక్కడ చూడు,
చాలా ఉన్నాయి కదా అని చెప్పి
మారుతున్నాయి.
ఇదిగో ఈ మూడు ఎక్కువ ఉన్నట్టున్నాయి.
తర్వాత చూసుకుందాం అని అనుకోవద్దు.
ఇదిగో లెమన్ ఎల్లో, ఈ పర్పుల్, ఈ పీచ్ కలర్ ఎక్కువ.
కలర్స్ ఉన్నాయి, designs same design same
Lavender
ఆ సేమ్ డిజైన్ తప్పిన కలర్స్ అయితే మాత్రం
colour ఎక్కువ లేవు.
కలర్స్ చాలా బాగుందండి.
లిటరల్లీ సేమ్ ఉన్నాయి. యాక్షన్ మామా
And traditional Indian brinjal colour అనమాట. సూపర్ నైస్ అండి. అండ్ ఇందులోనే కలర్ అనమాట, డిజైన్ కూడా మారింది.
ఇదిగోండి దాంట్లోనే కలరు, కానీ అన్ని కలర్స్ దొరకవు.
చాలా బాగుంది, వెరీ నైస్.
ఇలా డిజైన్స్ చూడండి, డిజైన్స్ అన్ని కూడా మొత్తం కూడా సింగిల్ సింగిల్స్ గానే ఉన్నాయి. దాదాపుగా ఏ డిజైన్ ఏ కలర్ కూడా దాదాపుగా డబల్ లేవు.
మేడం ఇదిగో.
ఇలా మీకు ఎన్ని
ఓకే
ఓకే,
శారీస్ కావాలన్నా కూడా దొరుకుతాయి.
నా ఎత్తడా
ఓకే.
బండిల్స్ బండిల్స్ ఉన్నాయి.
ఆ దింపయ్యా నువ్వు
ఈచ్ బండిల్ కి 20 శారీస్ వస్తాయి. ఇలా మీ బండిల్స్ కావాలన్నా తీసుకోవచ్చు.
అంటే బండిల్ తీసుకున్న 399.
జస్ట్ ప్రైస్ వచ్చేసరికి
20 ఇంటూ
399. అలా అంటే మినిమం మీరు ఒక 2 బండిల్స్ 3 బండిల్స్ అలా తీసుకుంటే, బండిల్ టు బండిల్స్ గా ఒక 2-3 బండిల్స్ తీసుకుంటే ప్రైస్ అనేది కొంచెం వేరియేషన్ ఉంటుంది.
వేరియేషన్ ఉంటుంది.
అది మీరు కాల్ చేస్తే చెప్తాను.
10 శారీస్కి
సో బండిల్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది.
లిటిల్ బిట్ వేరియేషన్ అండి, పెద్ద వేరియేషన్ ఉండదు.
బండిల్ కూడా 20 పీసెస్ 20 డిజైన్స్
20 చీర 20 డిజైన్లే వస్తున్నాయి.
20 design.
వస్తున్నాయి. అవును, అంటే ఇంకా బండిల్ తీసుకున్న వాళ్ళకి ఏ పీస్ అయినా సేల్ చేసుకోవచ్చు.
Okay, and beautiful green and మనకి పింక్, అలానే లెమన్ ఎల్లో, అలానే గోల్డెన్ ఎల్లో అండ్ మనకి వచ్చరికి పింక్ షేడ్, అలానే మనకి వచ్చరికి లావెండర్ కలర్.
నేను అటు వచ్చేస్తున్నావు, పరువు తీస్తున్నావు.
కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. అండ్ మంచి లక్స్ గ్రీన్ కలర్ అండి అండ్ గోల్డెన్ ఎల్లో కలర్ అన్నమాట. ఇది ఇప్పుడు దాకా రాలేదు.
సో శోభా గారు ఇది ఏం కలర్ అండి?
ఇది వచ్చేసరికి dark purple,
Oh my god, excellent, mind blowing Maccha.
Dark purple with మనకి వచ్చేసరికి బార్డర్ అన్నమాట. రియల్లీ నైస్ అండి. అండ్ బార్డర్ ప్యాటర్న్ అండ్ మనకి ఫ్లవర్ బుట్ట అండ్ మనకి వచ్చరికి రిచ్ పళ్ళు అండ్ రిచ్ బ్లౌజ్. ఇందులోనే మనకి అరిటాకు గ్రీన్ కూడా ఉంది, అలానే మనకి పింక్ కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. అందులోనే వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వచ్చరికి అసలు చూడండి బార్డర్ ఎంత బాగుందో.
399 399 399 399 99 99 399.
కేవలం 399. ఈ సారీ ఓపెన్ చేయండి, ఇప్పుడు దాకా ఈ డిజైన్ రాలేదు. Guntur Vaishnavi wholesale cloth market లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ 9, మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందన్నమాట.
మీకు బ్లౌజ్ అనేది ఇప్పుడు దాకా మామూలు ఓపెన్ చేసిన పళ్ళు ఎలా వస్తుందో చూపించాను, బ్లౌజ్
సో
బ్లౌజ్ కూడా చూపించామండి మేము.
చూపించలేదు. అని సార్ నేను చూపిస్తాను, నేను చూపిస్తాను.
ఇంకో శారీకి ఓకే.
ఇదిగోండి బ్లౌజ్, హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది.
సో బ్లౌజ్ అన్నమాట విత్ మనకి వచ్చరికి హ్యాండ్స్ బార్డర్ అండ్ బుట్టా వచ్చింది, సెల్ఫ్ బుట్ట.
క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. కాంజీవరం ధర్మవరం పట్టు ఎలా ఉంటాయో అలా ఉంటాయి. ప్రైస్ అవి కూడా మనం ఇస్తున్న స్పెషల్ ఆఫర్ లో 399.
కేవలం 399 రూపాయలు.
ఇదే ఫ్యాబ్రిక్ ఇదే సేమ్ డిజైన్స్ మీకు ఎక్కడ తిరిగినా సరే ఈ ప్రైజెస్ లో అయితే దొరకవు.
కాంచీవరంకి వెళ్ళి
అన్లిమిటెడ్ స్టాక్ అవైలబిలిటీలో ఉంది. మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. ఇప్పటిదాకా నాకు చాయిస్ లేదు, నేను అరుస్తుంటే అరుస్తున్నాను
బర్రగొంతు
కానీ
కాంచీవరంకి వెళ్ళి కంచి పెట్టుకున్న అవసరం లేదు, ధర్మవరంకి వెళ్ళి ధర్మవరం కూడా అభయాంజనేయకి వచ్చి రెండు కొనుక్కోండి.
అభయాంజనేయకి వచ్చి కొనుక్కోండి.
అన్ని కొనుక్కోవచ్చు అనమాట.
ఇన్ని రోజుల నుంచి ఈ మధ్య కాలంలో వీడియోస్ లో నేను ఒకటి అడగలేదు, కానీ ఈ రోజు మళ్ళీ నేను అడుగుతున్నాను. ఇంత స్పెషల్ కలెక్షన్ ఇచ్చినప్పుడు కామెంట్ కావాలి, లైక్
ఏమబ్బా, ఓ
లైక్ కావాలి,
కావాలి, హైప్ కావాలి,
హైప్ కావాలి, లైక్ కూడా హైప్ కావాలి.
లైక్ కావాలి, కమెంట్ కావాలి, హైప్ కావాలి. ఇప్పుడు ట్రెండీగా హైప్ వచ్చింది కాబట్టి హైప్ కావాలి, లైక్
హైప్ కూడా కావాలి,
ఓకే, సో మీకోసం ఈ మూడు మన వ్యూవర్స్
కావాలి, కమెంట్ కావాలి.
మూడు కావాలి.
చేసేయాలి. Thank you so much.
ఇవి వచ్చేసరికి 399, 399
ఇంకొద్ది గట్టిగా కలిపి అడగండి.
99 రూపాయలు.
తొమ్మిది.
399 రూపాయలు మాత్రమే.
video అయిపోలేదు, ఇంకా ఉంది.
Thank you.
ఇంకా ఉంది.
ఇంకా తక్కువ ప్రైస్ లో ఇంకొక ఐటమ్ చూపిస్తాం.
అది 2లో వచ్చింది.
Okay, ఇప్పుడేనా?
అది పార్ట్ 2లో వచ్చేసిద్ది.
ఓకే అండి.
టిష్యూస్ అండి, 1 గ్రామ్ హెవీ పట్టు టిష్యూస్, 1 గ్రామ్ టిష్యూ శారీస్ అండి.
టిష్యూస్
ఇవన్నీ కూడా 349, 349 రూపాయలు.
349 రూపాయలు.
ఇవి కూడా సింగిల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఓకే,
ప్రైస్ వచ్చేసరికి 349 పడుతుంది. ఇది కూడా అన్లిమిటెడ్ స్టాక్ అవైలబిలిటీ ఉంది. ఏ డిజైన్ కి ఎన్ని చీరలు కావాలన్నా కూడా ఉంటాయి.
సో అన్లిమిటెడ్ అనమాట.
అలా అని ఒకటే కలర్ ఉంటది కదా తర్వాత వెళ్ళి తీసుకుందాం అనుకోవద్దు.
అప్పటి వరకు స్టాక్ ఉండకపోవచ్చు.
కొంచెం స్పీడ్ గా బుక్ చేసుకోండి.
ఉండదు.
నేను ఫస్ట్ నుంచి చెప్పేవాడు కొంచెం స్పీడ్ గా బుక్ చేసుకుంటేనే కలెక్షన్ అనేది availability ఉంటుంది.
So one of the sari అనేది మీకు పళ్ళు అనమాట. రిచ్ పళ్ళు అయితే వచ్చింది. అండ్ బ్లౌజ్ ఏదో ఒక సారీకి ఓపెన్ చేద్దాము. ఇదిగోండి బ్లౌజ్.
ఇదిగోండి దీన్ని కూడా చూపిద్దాం. ఇదిగోండి మేడం బ్లౌజ్.
ఓకే అండి, జస్ట్ 350 రూపాయలు. చూడండి ఎంత బాగుందో, రియల్లీ నైస్. ఫస్ట్ చూపించిన ఇప్పటి వరకు మీరు చూసిన సారీస్ అన్ని కూడా 399. ఇప్పుడు మీరు చూసే సారీస్ అన్ని కూడా 350 రూపీస్ ఓన్లీ.
ఈ 350 రూపాయలకు వచ్చే ఐటమ్ కాదు.
అవును.
ఇట్లా డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇదిగోండి
ఓకే, మంచి మనకు వచ్చరికి రస్టర్డ్ రెడ్. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, డిఫరెంట్ కలర్స్ అనమాట.
ఇదిగోండి గోల్డ్ లో డిజైన్స్ ఉన్నాయి. ఎంత రిచ్,
వెరీ నైస్ అండి. జస్ట్ ప్రైస్ 350 రూపీస్ ఓన్లీ అండి.
ఓన్లీ 350.
ఇందాక ఆ రేటుకే ఇవి కూడా పెట్టేయచ్చు యాక్చువల్లీ చెప్పాలంటే, కానీ బ్లౌజ్ అనమాట.
ఇదిగోండి శారీ పళ్ళు, ఇదిగోండి బ్లౌజ్.
రియల్లీ నైస్.
ఆ ప్రైస్ పెట్టచ్చు మేడం, కానీ మనకి ఛాన్స్ వచ్చింది, ఛాన్స్ ఇచ్చేయాలి అంతే కస్టమర్కి.
అదే ఛాన్స్ ఇచ్చేయాలి.
349లో హెవీ పట్టు టిష్యూ శారీస్. ఇదిగోండి 349,
ప్రైస్
బుట్టా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
349 రూపాయల్లో అన్లిమిటెడ్ స్టాక్.
అవునా? నిజమా?
హవా కావాల్సిన ప్రైసే.
రియల్లీ.
ఇదిగోండి దీంట్లో కూడా మళ్ళీ కొన్ని డిజైన్స్ సెట్ వైజ్ గా కూడా ఉన్నాయి.
ఓకే.
అలాంటి సెట్ తీసుకోండి రూల్ ఏం లేదు. మన దగ్గర సింగిల్ మీకు నచ్చిన చీర నచ్చినట్టుగా ఎలాగైనా తీసుకోండి. Price only for 349. ఇవి మీకు మినిమం ఒక 30-40 శారీస్ కావాలి, 50 శారీస్, ఈచ్ బండి 20 శారీస్ వస్తాయండి.
20
మినిమం 2 బండిల్స్ 3 బండిల్స్ అలా తీసుకుంటే ప్రైస్ ఇంకొంచెం తగ్గుతుంది.
ఇంకా కొంచెం లెస్ అవుతుంది. సారీస్ చాలా బాగున్నాయి.
లిమిటెడ్ బిట్ వేరియేషన్ ఉంటుంది.
చాలా చాలా బాగున్నాయండి అసలు లుక్ అయితే మాత్రం. జస్ట్ ప్రైస్ 350 రూపాయలు మాత్రమే అనమాట.
49, 49, 49.
349 రూపీస్ ఓన్లీ అనమాట. రియల్లీ నైస్ అండి. అండ్ గోల్డెన్ విత్ మనకి వచ్చరికి మంచి పింక్ బార్డర్, డార్క్ మనకి వచ్చరికి పింక్ షేడ్ అనమాట. ఇది వచ్చరికి మనకి ఐస్ బ్లూ విత్ మనకి వచ్చరికి పింక్. అసలు కలర్స్
దీంట్లో మటుకు మీకు సింగిల్ కలర్ ఒకటే డిజైన్ ఒకటే కలర్స్ కూడా కొన్ని ఉన్నాయి.
అవును, ఈ కలర్ బాగా తగిలింది.
ఇందాక దాంట్లో లేవు కానీ
కొన్ని ఉన్నాయి కానీ ఎక్కువసేపు ఉంటాయని అనుకోవద్దు. లిమిటెడ్ స్టాక్ కాదు, కావాల్సినంత స్టాక్ ఉంది. కానీ స్టాక్ ఎంతసేపు ఉంటుందో చెప్పలేము.
చెప్పలేము. సో చూస్తున్నంత స్పీడ్గా స్టాక్ అనేది స్టాక్ అవుట్ కూడా అయిపోవచ్చు అనమాట. అసలు మిస్ చేసుకోవద్దండి. అండ్ బుటాస్ అయితే చాలా బాగున్నాయి. అండ్ చాలా చాలా బాగున్నాయి సారీస్ అయితే మాత్రం. జస్ట్ 350 రూపాయలు మాత్రమే.
ఇదిగోండి ఇట్లా
వెరీ వెరీ నైస్ అండి. So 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 good.
Designs చూడండి, కలర్ కాంబినేషన్స్ చూసుకోండి.
Sari with blouse, quality heavy వస్తుంది, చాలా బాగుంటాయి క్వాలిటీలు కూడా.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా ఫుల్ శారీసే, ఎందుకంటే నేను మనం కట్సిస్తున్నా కానీ మళ్ళీ ఆ డౌట్ ఒకటి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ full saris మొత్తం.
ఇవన్నీ full saris, special offer full saris video.
హ్మ్. హ్మ్. Okay. Okay.
అన్న బోర్డర్స్ తెప్పించండి, బోర్డర్స్ తెప్పించండి అని అడిగిన వాళ్ళకి చెప్తున్నాను.
హ్మ్.
బోర్డర్ కలెక్షన్స్ వచ్చేసినాయి. ఈ రోజు నుంచి మీకు బోర్డర్ కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది.
సో, స్టాక్ ఇవ్వటం వేరు.
హ్యాపీగా విజిట్ చేయాలని విజిట్ చేయండి.
ఫుల్ స్టాక్ అంటే ఇంత
ఇదిగోండి,
అంటే ఒకటి మనం ఆఫర్ పెట్టామంటే ఫుల్ క్వాంటిటీగానే ఉండాలి, అందుకోసం అనేసి ఆపాను వీడియోస్.
స్టాక్ ఇవ్వటం వేరనమాట. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదిగోండి,
ఇస్తే భారీగానే ఇవ్వాలి, అందుకనే స్టాక్ కూడా చాలా స్టాక్ తెప్పించాము.
ఆ! హ్మ్. సో, కట్స్ కూడా చాలా నాళ్ళ నుంచి చాలా మంది నీడున్నారని చెప్పేసేసి కట్స్ వాళ్ళ కోరికలు కూడా తీర్చేసామండి. ఫుల్ వీడియోస్ నాన్ స్టాప్‌గా కంటిన్యూస్‌గా.
ఈ బేళ్లు 4 బేళ్లు ఫుల్ వర్షాల కారణంగా కొన్ని ఆగి బేళ్లు రావడం, అందుకోసం అవి ఇచ్చాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ బేళ్లు కూడా వచ్చేసినాయి కాబట్టి ఇవి కూడా ఇస్తున్నాం.
సో, బ్యూటిఫుల్ కలర్స్ అండి. అన్నిట్లో బుట్టాలు మారినాయి. గోల్డ్ పింక్ అయినా అంతా బుటాస్ చేంజ్ అయినాయి అనమాట. అసలు చాలా అసలు భలే షైనింగ్ తెలుస్తుంది కదా మేడం.
ఇదిగోండి డిజైన్ చూడండి,
రియల్లీ నైస్ అండి. Really really nice.
అసలు డిజైన్స్ కలర్ కాంబినేషన్ చూడండి, మొత్తం heavy tissue saris.
హ్మ్. అవునవును. హ్మ్.
Price only for 349.
కేవలం.
సింగిల్ కావాలా, 2 కావాలా, 10 కావాలా, 20 కావాలా, 100 కావాలా, ఎన్ని కావాలన్నా కూడా ఒకటే ప్రైస్ తో 349 తో ఇస్తున్నాను.
హ్మ్. హ్మ్.
మీకు వీడియో కాల్ ఆప్షన్ ఉంది. 10 పైన కావాల్సిన వాళ్ళకి మాత్రమే video call.
హ్మ్. Video call available.
1, 2 కావాల్సిన వాళ్ళకి వీడియో కాల్ ఆప్షన్ లేదు.
హ్మ్.
ఓన్లీ పిక్స్ పెట్టండి,
ఓన్లీ స్క్రీన్ షాట్ షేర్.
హ్మ్.
వాళ్ళకి దాంట్లో ఉన్నాయి అవైలబుల్ ఉన్నాయి చెప్తాము, అవి ఇస్తాం.
హ్మ్.
ఎందుకంటే 1, 2 కావాల్సిన వాళ్ళు కూడా వీడియో కాల్ చేస్తున్నారు, 10 పైన కావాల్సిన వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు హోల్సేల్ వాళ్ళు ఇబ్బంది పడిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
దానికోసం ఓన్లీ హోల్సేల్ కస్టమర్లకు మాత్రమే వీడియో కాల్.
హ్మ్.
ఇంకొక చిన్న విషయం అండి, తప్పుగా అనుకోవద్దు, మీ అకౌంట్లో అమౌంట్ ఉంటేనే వీడియో కాల్స్ చేయండి.
హ్మ్. హ్మ్.
సాయంత్రం వేస్తాం, రేపు వేద్దాం కదా అని శారీస్ పక్కన ఉంచమని చెప్పొద్దు,
సో, మీకు హోల్డ్ పెట్టే టైంలో ఇంకొక కస్టమర్ ఆ శారీస్‌ని లాస్ అయిపోయే అవకాశం ఉందండి.
మిస్ అవ్వచ్చు.
సో, అందుకని అనమాట అదైతే గమనించండి. అండ్ బ్యూటిఫుల్ లావెండర్ విత్ మనకి పింక్ అనమాట. 349 rupees only. 349 rupees only అండి. Really amazing and surprising price అండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి.
ఇప్పుడు ఇది ఉంది, మనం 400లో హ్యాపీగా సేల్ చేసుకోవచ్చు.
హ్మ్.
400లో మేమే పెట్టేయచ్చు, ఇవి ఇచ్చేయచ్చు.
అదే ప్రైస్‌కి ఇవి పెట్టేసినా కూడా ఎవరం కనుక్కోలేము.
కానీ మనకి తక్కువలో వచ్చిన శారీస్ తక్కువలో వాళ్ళని ఒకే ఒక్క కారణంతో మనం ఇవి 349 పెట్టాము.
హ్మ్. హ్మ్.
మీరు ఈ 700, 800 అమ్ముకోవచ్చు,
రీసెల్లింగ్ చేసుకునే క్యాపబిలిటీ ఉంది బాగా.
హ్యాపీగా రిటైలింగ్లో
హ్మ్.
కాస్ట్ ఐటమే.
అవును.
కానీ నాకు ఛాన్స్ ప్రైజ్ వచ్చిందని చెప్పి నేను ఛాన్స్ ప్రైజ్ ఇస్తున్నాను.
హ్మ్.
క్రిస్మస్ కి సంక్రాంతికి సేల్ చేసుకునే వాళ్ళైతే
ఫాస్ట్గా కొనుక్కోండి.
హ్మ్.
హ్యాపీగా సేల్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఈ 1 గ్రాములు కానీ, పిల్లలకి లంగాలకు కానీ, పట్టు లంగా కానీ, అమ్మ కూతుర్లకి సేమ్గా కానీ ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో బ్యూటిఫుల్ అనమాట. 350 రూపీస్ ఓన్లీ అండి. Guntur Vaishnavi wholesale cloth market, మన అభయాంజనేయ కట్ పీసెస్, షాప్ నెంబర్ 9, మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుందన్నమాట. సో కలర్స్ అండ్ డిజైన్స్ చాలా బాగున్నాయి, మార్వలెస్ అని చెప్పుకోవచ్చు. అండ్ కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దండి. అలానే కట్ శారీస్ కానీ అండ్ జార్జెట్ శారీస్ కానీ డిజిటల్స్ కానీ అలానే డైలీ వేర్ కానీ వర్క్ బ్లౌజ్ శారీస్ కానీ అన్నీ కూడా మీకు లో ప్రైస్లోనే మీ దగ్గర స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది. సో రియల్లీ రియల్లీ నైస్. రెండు ప్రైజెస్ చాలా చాలా
రెండే ప్రైజెస్ మేడం, 399, 349.
349.
ఈ రెండు ప్రైస్ లో కూడా ఫుల్ కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది. నియర్ బై అయితే షాప్ విజిట్ చేయండి. లేదన్నా ఆన్లైన్ తీసుకుంటాం, మీకు వీడియో కాల్ కావాలా వీడియో కాల్ తీసుకోండి. లేదు ఒకటి రెండు కావాలన్నా వాళ్ళు స్క్రీన్ షాట్ షేర్ చేయండి. మీకు ఫుల్ కలెక్షన్ అవైలబుల్. కొంచెం స్పీడ్ గా బుక్ చేసుకోండి. మళ్ళీ మీకు ఏం కలెక్షన్ కావాలో కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో అరేంజ్ చేయడానికి ట్రై చేస్తాం. Thank you.
Thank you so much అండి.